నమస్తే, welcome to red TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి రమాదేవి గారు. మాట్లాడదాం. అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే పద్మిని, బాగున్నాను.
రైట్. కొబ్బరికాయ కొట్టే విషయంలో అనేక సందేహాలు ఉంటాయి. చాలా మంది అంటుంటారు ఒకే దెబ్బకి కొబ్బరికాయ పగలాలి అని అంటూ ఉంటారు, రెండు చిప్పలు మాత్రమే అవ్వాలి, అనేక చిప్పలు అవ్వకూడదు, ఇలాంటి మాటలన్నీ రకరకాలుగా వింటూ ఉంటాం. చెప్పండి అమ్మా, మీరు చెప్పండి, కొబ్బరికాయని ఎలా కొట్టాలి? అలాగే ఇంట్లో కొట్టుకునేటప్పుడు ఏదైనా రోజు స్పెషల్గా ఒక డే ఏదైనా ఉందా, ఆ రోజుల్లో కొడితే శ్రేయస్కరమా? ఈ మాటలో చెప్పండి.
ఏదైనా నిర్మాణాన్ని బట్టి పగులుతుంది కొబ్బరికాయ. ఒక్కొక్కని ఇప్పుడు మనుషులమే ఎన్నో రకాలుగా, ఒక్కొక్కళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, ఒక్కొక్కళ్ళు అనారోగ్యంతో ఉంటారు, కొంతమంది వికలాంగులుగా ఉంటారు, కొంతమంది కంటి చూపు ఉండదు. ఇలా మనుషుల్లోనే ఇన్ని వ్యత్యాసాలు ఉన్నప్పుడు మనిషి పుట్టుకలోనే భూమి నుంచి ప్రకృతి పరంగా మనకు అందించబడిన ఈ నారికేళం పగలడంలో ఒక్కొక్కసారి పిచ్చలు పిచ్చలు అంటే చిన్న చిన్న ముక్కలైపోద్ది.
చిన్న అవును.
ఒక్కోసారి కొంతమందికి కరెక్ట్గా సగానికి పగిలిద్ది, కొంతమందికి తొట్టిలాగా అంటే ఉయ్యాల లాగా రెండు ఇలా నిలువుగా చీలుతాయి.
ఓ అవునా?
అలా కూడా నిలువుగా ఇలా చీలుతాయి.
అవునవును, కరెక్ట్.
అంటే దాని నిర్మాణం అలా అయ్యింది. భగవంతుడి యొక్క సృష్టిలో ప్రకృతిలో భాగంగా మనం కొబ్బరికాయని వాడుతూ ఉన్నాం. అంతేకాని ఇలా పగిలితే నష్టం అనేది ఎక్కడా లేదు. అది కృతజ్ఞతగా భగవంతుడికి కొబ్బరికాయని సమర్పించటం, మనలో ఉన్న అహంకారాన్ని తొలగించడం కోసం ఈ కొబ్బరికాయని, అంటే కొబ్బరికాయ ఎలా పగులుతుందో అహంకారం అలా వెళ్ళిపోవాలి అన్నదానికి సంకేతంగా మనం కొబ్బరికాయని భగవంతుడికి సమర్పిస్తాం. అంతేకాని చాలామంది భయపడతారు నిజంగా. ఒక్కొక్కసారి ఒకవైపు చిన్న ముక్క పగిలి మిగతాది పెద్ద భాగం మిగులుతుంది.
అవును.
అది కన్నులున్నది పెద్ద భాగం అయితే ఆనందపడతారు, కన్నులున్న చిన్న భాగం అయితే అయ్యో మనకి ఆదాయం తక్కువ, లేకపోతే మనకి ఐశ్వర్యం తక్కువ, చిన్న ముక్క మనకు వచ్చింది పెద్ద ముక్క ఇదయ్యింది అని. అసలు మనం కొబ్బరికాయ భగవంతుడికి భక్తితో సమర్పించాలి, అంతేగాని ఎలా పగిలింది ఏ విధంగా పగిలింది అనేది కాదు. ఇప్పుడు దిష్టి తీసి కొబ్బరికాయను కొడితే మనం బాగా ఫోర్స్గా కొడితే అది ముక్కలు ముక్కలై విసురుకో పడుతుంది.
పోతుంది.
కానీ భగవంతుడి దగ్గర మనం అలా కాదు, చేత్తో పట్టుకొని గట్టిగా పట్టుకుంటే పగలదు తొందరగా. ఒక్కొక్కసారి పగిలి ఆ చీలికలో మన చర్మం ఇరుక్కొని రక్తం వచ్చిన దాఖలాలు చాలామందికి ఉన్నాయి.
అవును.
కొంచెం లూజుగా వదులుగా పట్టుకొని కొబ్బరికాయను కొట్టాలి. అలాగే మూడు గీతలు ఉంటాయి, ఆ గీతలు కాకుండా మధ్యలో కొట్టాలి. కొడితే త్వరగా పగులుతుంది. ఆ గీతలు ఉన్న చోట చాలా గట్టిగా ఉంటుంది కొబ్బరి చిప్ అనేది, కాబట్టి ఆ మధ్యలో కొట్టాలి. ఎలా పగిలినా కానీ మనం పాజిటివ్గా తీసుకోవాలి. భగవంతుడు మనము చేసిన పాప పుణ్య కర్మల వల్ల మన జీవితం ముందుకు వెళ్తుంది, అంతేకాని కొబ్బరి చిప్ప పగలడం వల్ల ఇది జరుగుద్ది అనేది కాదు.
అంతే.
అది ముందే మనం తలరాత రాసుకొని వచ్చాం. అలాగే ఏ ఏ రోజుల్లో మనం భగవంతుడికి కొబ్బరికాయ ఇంట్లో కొట్టాలి.
ఒకప్పుడు కాలమైతే శనివారం మాత్రమే పూజా మందిరం శుభ్రం చేసి కొబ్బరికాయను కొట్టేవాళ్ళు. లేదా శుక్రవారం చాలామంది అమ్మవారి ఆరాధన చేసేవాళ్ళు శుక్రవారం రోజున ఇంట్లో కలసం ఉంటుంది, కలసాన్ని మార్చి ఆ రోజు పూజా మందిరం శుభ్రం చేసి కొబ్బరికాయను సమర్పిస్తారు. మనకి పండగలు వస్తాయి, మంగళవారం రావచ్చు, బుధవారం రావచ్చు, ఆదివారం రావచ్చు. మరి ఆ రోజు కొబ్బరికాయని సమర్పిస్తాం. ఈ ఒక్కొక్కసారి ఇప్పుడు కార్తీక మాసం వస్తే సోమవారాలు, శ్రావణ మాసం వస్తే శుక్రవారాలు, అలా ఏ మాసానికి ఆ రోజుల్లో మనం కొబ్బరికాయను సమర్పించటం అలవాటు, ఆనవాయితీ, సాంప్రదాయం.
అవును, శుక్రవారం.
అంతేకాని ఈ రోజుల్లో కొట్టకూడదనేది లేదు. కొంతమంది శివుణ్ణి ఎక్కువగా భక్తిగా ఆరాధించే వాళ్ళు సోమవారం పూజా మందిరం శుభ్రం చేస్తారు, కొబ్బరికాయను సమర్పిస్తారు. అంటే ఇది కా ఒకప్పుడు కాలంలో ఒకే రోజు అంటే శనివారం తప్ప ఇంకే రోజుల్లో కొట్టేవాళ్ళు కాదు. అంటే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన శనివారం రోజున కొబ్బరికాయను సమర్పిస్తే శని యొక్క ఈతి బాధలు అనేవి మనకు ఉండవు అనే నమ్మకంతో ఆ రోజు కొబ్బరికాయను సమర్పించేవాళ్ళు. అంతేకాని ఇంట్లో అంటే అదే చెప్పాం కదా, కొంతమంది గురువారం రాఘవేంద్ర స్వామి కానీ, దత్తాత్రేయుడు కానీ, సాయిబాబా కానీ, ఇలా ఎవరు ప్రీతికరమైన భగవంతుని రోజు ఆ రోజు సమర్పిస్తారు.
సాయిబాబా,
ఇంకొకటి గురువారమే ఎక్కువగా చాలామంది గురు పరంపర ఉన్నవాళ్ళు, గురు మంత్ర దీక్ష తీసుకున్న వాళ్ళు కొబ్బరికాయను కొడతారు. ఎందుకు అంటే ఆ రోజున వాళ్ళు పారాయణాలు కొంతమంది మొదలు పెడతారు. మనకి సాయిబాబా చరిత్ర కానీ, దత్తాత్రేయుడి గురు చరిత్ర కానీ, దత్త పురాణం కానీ పారాయణం మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా ప్రసాదం వండి కొబ్బరికాయను సమర్పించాలి.
గురుచరిత్ర,
మళ్ళీ ఆ పారాయణం అయిపోయిన తర్వాత చేయాలి కాబట్టి గురువారం వాళ్ళు సమర్పిస్తారు ఉద్యాపనలాగా.
ఉద్యాపనలాగా.
అయితే మళ్ళీ బుధవారం అయ్యప్ప స్వామికి చేసేవాళ్ళు, గణపతిని ఆరాధించే వాళ్ళు, వాళ్ళు అంటే గణపతికి ఇన్ని వారాలు మేము దీపం పెడతాం, కొబ్బరికాయ కొడతాము అని మొక్కుకున్న వాళ్ళు బుధవారం చేస్తారు. అంటే ఈ రోజు కొట్టకూడదు, ఈ రోజు కొట్టాలి అనేది లేదు. ఇది వాళ్ళ వాళ్ళ యొక్క ఆరాధన, ఆచారం.
ఆచారాలు బట్టి.
వాళ్ళ ఆరాధనను బట్టి వాళ్ళ ప్రీతికరమైన దేవుడు ఎవరు, భగవంతుడు ఎవరు, ఆ భగవంతుడికి సమర్పించడమే ఇక్కడ మనకి ఆచారంగా వస్తుంది అంతే. ఈ
రైట్ మేడం. అయితే ఇంకొక విషయం ఏంటంటే మేడం, కొబ్బరికాయని కొట్టేసిన తర్వాత చాలా మంది నేను కూడా చూశాను, పీచ్ అనేది సపరేట్ చేయకుండా అలానే పెట్టేస్తారు నైవేద్యానికి. మామూలుగా ఎవరైనా ఇంట్లో పూజలు చేసుకుని ఎవరైనా పంతులు గారు వచ్చి పూజ చేస్తే మట్టుకు చెప్తారు పీచు తీసేయండి అని.
తీ తీయమంటారు.
ఇది ఒకటి మేడం, దీని గురించి చెప్పండి. అలాగే కొబ్బరికాయకి నైవేద్యాన్ని పెట్టేటప్పుడు బొట్లు పెట్టేస్తారు, దీని గురించి ఒకసారి చెప్పండి మేడం.
కుంకుమ బొట్లు కొబ్బరి చిప్పలకి పెట్టకూడదు. ఎప్పుడు పెడతారు అంటే క్షుద్ర పూజలు చేస్తారు కదా, ఆ సమయంలో కొబ్బరి చిప్పలకి కుంకుమ పెట్టడం అలవాటు.
అయ్యో అయ్యో
చాలామందికి ఈ విషయం తెలియదు.
కానీ పెట్టకూడదు, అలానే పెట్టాలి.
పెట్టేస్తారు మామూలుగా.
ఎందుకంటే మనము ఆరోగ్యపరంగా తీసుకుంటే ఇప్పుడు కుంకుమ కెమికల్తో తయారవుతుంది. ఆ కుంకుమను పెట్టి ఆ కుంకుమను పెట్టిన కొబ్బరి చిప్ప చాలామంది ఇంకా ఎక్కువ భక్తి ఉన్న వాళ్ళు అయ్యో కుంకుమ కోసం చూస్తే ఇది ప్రసాదం కదా అని దాన్ని కూడా తినేసే వాళ్ళు ఉంటారు.
అయ్యో.
దానివల్ల అనారోగ్య సమస్యలు చాలా వస్తాయి. కాబట్టి అసలు భగవంతుడికి కొబ్బరికాయ సమర్పించినప్పుడు ప్రకృతి పరంగా వచ్చింది అలాగే పెట్టాలి. ఇంకో
ఇంకొక విషయం మేడం, నైవేద్యం పెడుతున్నాము, మనం తినేటప్పుడు మనం కుంకుమతో తింటామా, మరి దేవుడు తింటాడా కుంకుమతో అనేది ఆలోచించాలి కదా.
అదే అదే క్షుద్ర పూజల్లో ఎరుపుకు ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి వాళ్ళు కొబ్బరి చిప్పకి బొట్లు ఎరుపు పెట్టి కుంకుమతో పెడతారు.
సింపుల్ విషయం.
ఇది తెలియక ఏంటిది అంటే అంటే అది అనాదిగా వస్తుంది, అది ఈ రోజుది కాదు.
తెలియకే. అవును,
పెద్దవాళ్ళు ఉండయ్యో కుంకుమ బొట్లు పెట్టు అలా ఊరికే పెట్టావని చెప్తూ ఉంటారు, తెలియదు కాబట్టి.
తెలియకే.
అలాగే పెట్టాలి కొబ్బరిని. వేరేగా బొట్లు పెట్టి పెడితే అది క్షుద్ర పూజకు సంబంధించి క్షుద్ర దేవతలు ఆవాహన చేసిన ఇది కూడా వస్తుంది. ఇంకోటి పీచు. మనము తమిళనాడు దక్షిణాదికి వెళితే మనం వాళ్ళు అసలు కొబ్బరికాయ కొట్టేటప్పుడు కూడా కొబ్బరి పీచు అనేది అసలు ఉండదు, మొత్తం తీసేసే కొడతారు.
తీసేసి కొడతారా? అమ్మో.
అమ్మటం కూడా అక్కడ మనం తమిళనాడులో ఏ ఆలయానికి వెళ్ళినా కొబ్బరికాయ కొందామని వెళితే మొత్తం తీసేసి నున్నగా ఉంటుంది కొబ్బరికాయ, అలా కొట్టి పెడతారు. కానీ పీచ్ అనేది తీసేస్తే మనలో ఉన్న అహంకారము, మనలో ఉన్న ఈ రాక్షస గుణాలన్నీ ఆ పీచు ద్వారా వెళ్ళిపోయాయి అనే దానికి సంకేతంగా మనం ఆ కొబ్బరికాయకున్న పీచుని తీసేయాలి. ఇప్పుడు మనం భోజనం చేస్తాము, అందులో పీచులు పుల్లలు వస్తే తీస్తామా లేదా?
తీస్తాం కదా.
మరి భగవంతుడికి ప్రసాదంగా మనం పెడుతున్నప్పుడు ఆ పీచుని తీయకుండా పెడితే భగవంతుడు స్వీకరిస్తాడు? అలా కాదు. ఇంకొకటి చాలామంది ఆలయాల్లో ఏంటిది అంటే వాళ్ళు కొన్ని వందలాది కొబ్బరికాయలు కొడతారు కాబట్టి వాళ్ళు అలా కొట్టి ఇస్తారు. అలా కొట్టించారు కదా అని మనం ఇంట్లో అలా పెట్టకూడదు వాళ్ళు. ఎందుకంటే కొట్టి కొట్టి ఒక ఇప్పుడు ఒకటి ఇంట్లో ఒక సత్యనారాయణ స్వామి వ్రతం అయితేనే ఐదు కొబ్బరికాయలు కొట్టారు మన చైన్ వస్తూ ఉంటుంది.
నొప్పి వస్తుంది. అవును.
అలాంటిది ఆలయాల్లో ప్రత్యేకమైన దినాల్లో చాలామంది భక్తులు వస్తే వచ్చిన ప్రతి భక్తుడి కొబ్బరికాయని కొట్టినప్పుడు వాళ్ళ చేతులు ఇదవుతాయి కాబట్టి అలా ఇచ్చేస్తారు, సమయం ఉండదు. అంతేకాని బొట్టు పెట్టి పెట్టాలి అన్న ఆచారం మనకి ఎక్కడా లేదు, పెట్టకూడదు కూడాను. అలాగే భగవంతుడికి సమర్పించాలి.
రైట్.
కొబ్బరికాయ కొట్టేటప్పుడు కూడా ఈ చిన్న నియమాలను అంటే కొంచెం వదులుగా పట్టుకుంటే అది ఈజీగా పగులుతుంది. ఆ ఇవి ఉంటాయి కదా గళ్ళు మూడు, వాటి మీద కాకుండా మధ్యలో కొడితే సులభంగా, అంటే అక్కడ పెలుసుగా ఉంటుంది, అలా కొట్టగానే పగులుద్ది అంతే.
ఓకే. రైట్.
ఇలా పగిలింది, అలా పగిలింది, తొట్టి పగిలింది, ఐశ్వర్యము, లేకపోతే మీ ఇంట్లో ఉయ్యల ఊగుద్ది అంటే ఇద్దరు వృద్ధులు ఉంటారు ఇంట్లో, ఆ వృద్ధులు కొబ్బరికాయ కొడితే తొట్టి పగిలిద్దే వాళ్ళు వాళ్ళకి పిల్లలు పుడతారా? ఒక్కటే ఆలోచించాలి మనం.
రైట్.
ఏదైనా కూడా ప్రకృతి పరంగా వచ్చింది, మనం కొట్టే విధానంలో అది పగులుతుంది అంతేకాని సంకేతం అనేది కాదు.
రైట్
కరెక్ట్గా మధ్యకి పగిలితే ఐశ్వర్యము అని చెప్తారు, అంతేకాని అయ్యో మాకు అలా పగలలేదే, మాకు ఐశ్వర్యం రాదా, కొంచెం లోపలికి పగిలిందే, ఐశ్వర్యం వెళ్ళిపోయిందా, ఏది కూడా భయపడకూడదు. భగవంతుడి మీద భక్తి, సంప్రదాయం మీద నమ్మకాన్ని పెట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి.
రైట్.